పాల్వంచ వర్తక సంఘం గణేష్ మండపం వద్ద శనివారము గోదాదేవి కోలాటం గ్రూప్ సభ్యులచే వెంకటేశ్వర స్వామి గానామృతం అండి అభినయంతో చేశారు. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ వీడియోనే. స్వామివారు తలంబ్రాలు, పసుపు దంచే వేడుక, ఎదురుకోలు, పవలింపు సేవ, మాల మార్పిడి, కళ్యాణము ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు.
కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవేకోన వివరం చెప్పెద, జరిగేది అంతా ముందుగా చెప్పెద. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు. శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసప్పుడే దోచినాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలచుచున్నాడే తల్లి. ఆదిదేవుడు అతడే కాదా, శ్రీనివాసునుగా వచ్చినాడే తల్లి. నీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుదే జన్మమే ధన్యం, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యం చెబుతా వినుడు, ఇంకొక గడియా తదుపరి చటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి. అరమరలేక సరియే అనుడి, అంతా శుభమే జరుగును మీకు. నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. శీఘ్రమే నీ కళ్యాణం జరుగునే తల్లి. నా వాక్కుల మీద విశ్వాసం ఉంచండే తల్లి. మీరు మీ రాజ్యం చల్లంగా ఉండాలే తల్లి. నన్ను ఘనంగా పంపండే తల్లి. నేను పోయి వచ్చేదనే.
చేసెనుగా బారులు తీరే.
బంతులు వేసి
ఒకటి వేసి శ్రీనివాసుడే కూర్చోబెట్టి అరుంధతియే ముందుకు వచ్చి పెళ్లి కొడుకును చేయసాగి వకుళమాత ఆనందముతో సుగంధ తైలము తలకే రాసి సాయి పసుపులో గంధము కలిపి పార్వతీదేవే చేతికి రాసి దినుసులు అన్నీ కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టి గలగల పారే గంగాదేవే పన్నీటి జలకమాడించే మెత్తని గుడ్డతో శిరమును తుడిచి పట్టుబట్టలు కట్టబెట్టి గుమగుమలాడే సాంబ్రాణేసి గొప్పుల ధూపమే వేసిరిగా. కళ్యాణ తిలకమును నుదుటను దిద్ది కాటుక చుక్క బుగ్గను పెట్టి పాదాలకు పసుపును రాసి ఎర్రని పారాణి దిద్దెనుగా. వాసికానే నుదుటను కట్టి తీపి మిఠాయి నోటిలో పెట్టి పెళ్లి కొడుకును చేసి స్వామి మంగళహారతులిచ్చెరిగా. శంకర
శ్రీనివాసుడు చిరునవ్వులతో శుకముని వెంట నడిచెనుగా. ఉచితాసనమున కూర్చోబెట్టి స్వామి పదములే కడిగెనుగా. పాలు పళ్ళు స్వామికి ఇచ్చి వింజామరతో వీచెనుగా. శ్రీనివాసుడే
ధరణీదేవే అక్షంతలేసి.
నడుచుకుంటూ వస్తారా? వీడియో తీస్తా.
ఒక్కసారి వాళ్ళందరికీ చూపిద్దాము. ఒక్కసారి దండం పెట్టు.
పెళ్లి కూతురు పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు పేరుగల జవరాలే పెళ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు పేరుగల జవ.
పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు.
చిరుకోపముతో ఇటులా పలి ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడిని పలుకుచుంటివి, స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను వలసితిని. ఆడుదానవైనా నీవు సర్దుకొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకొంటి, బంగారు వేణీలలో కలదా లక్ష్మణ గేటు దాటాతగు. ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం, ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురసిపోతి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మం? కొత్తగా పెళ్లి అయిన వారము ముద్దు ముచ్చట మాకు లేవా? లక్ష్మీదేవి పద్మావతితో కయ్యం. వగలు పోయే చిన్నదాన, మాటలు బాగా నేర్చిన దాన.
వెంకటేశ పవళించు వేద వేద్య కట్టితివి
ఇటు
స్వప్నమొకటి కాంచెనుగా కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయమొకటి కట్టించమని.
గోవింద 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 గోవింద.